నిన్నటి దినము మున్సిపల్ సమావేశానికి జరిపి అజెండాలో తీర్మానాలన్నీ ఆమోదించినట్టుగా వాళ్ళు చెప్పడం జరిగింది మామూలుగా కౌన్సిల్ సమావేశం తొమ్మిదవ తారీఖున ఉంది తొమ్మిదవ తారీఖు సమా సమావేశము జరగలేదు జరగిపోయిన తర్వాత వాళ్ళు రాత్రి అక్కడనే కూర్చొని సమావేశం పెట్టాలని నిన్న మన మున్సిపల్ కమిషనర్ గారు రండి మీరు మీరు వస్తే ఒక పది నిమిషాల్లో మేము కూర్చుంటే మేము ఏదో చెప్పి వెళ్ళిపోతామని వాళ్ళందరూ బ్రతిమలాడు పిలుచుకొని సమావేశాన్ని జరుపుకోవడం జరిగింది సమావేశానికి శాంటిటీ ఉండదు చట్టబద్ధత ఉండదు ఎందుకంటే మేము మా కౌన్సిలర్లు దాదాపు పదహారు మంది కౌన్సిలర్లు మేము వాళ్ళందరూ ఆ సమావేశానికి హాజరు కావాలి ఉన్న సమావేశానికి మేమందరం హాజరైనాం హాజరైన సందర్భంగా వాళ్ళందరూ సమావేశం జరపకుండా కమిషనర్ క్షమాపణ చెప్పాలా అనే దాని మీద చాలాసేపు ఒక అర్థం ఎంతసేపు వాళ్ళందరూ మాట్లాడిన దాని మీద మేము చాలాసేపు వాళ్ళు చెప్తా ఉన్న వాళ్ళు ఏదైనా ఉన్నతాధికారులకు మీరు ఫిర్యాదు చేసుకోండి లేదా కమిషనర్ మీద ఏదైనా కూడా మీరు ఎవరు ఏం చేసుకున్నా ఆయన పై అధికారులు ఉన్నాడు ఆర్డీ ఉన్నాడు డైరెక్టర్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఉన్నాడు ఆయన అది ఫిర్యాదు చేసుకోమని చెప్పినా వాళ్ళు వినకుండా గొడవ చేస్తా వచ్చి పోడియం దగ్గర కూర్చోవడం జరిగింది మేము కూడా చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత మేము బయటికి వెళ్ళిపోయినాం కమిషనర్ గారు కూడా మాతో పాటు వచ్చినారు ఎందుకంటే సమావేశం జరగలేదు కాబట్టి ఆయన బయటికి వెళ్ళడం జరిగింది కాబట్టి మళ్ళీ వాళ్ళందరూ రాత్రి అక్కడే ఉండి అక్కడనే భోజనాన్ని తెప్పించుకొని నిన్న నుంచి అక్కడనే ఉండి కమిషనర్ గారు బ్రతికలాడుకునే తర్వాత నిన్న మున్సిపల్ మీటింగ్కు చైర్మన్ పర్సన్ గారు ఉన్నారు కాబట్టి ఆ మున్సిపల్ చైర్మన్ పర్సన్ గారు ఒకసారి ఒక కమిషనర్ వంటి కోడం జరిగింది తప్పగా నిన్న జరిగిన మున్సిపల్ సమావేశానికి ఏమాత్రం కూడా చట్టబద్ధత లేదు దానికి ఎలాంటి శాంటిటీ లేదు కాబట్టి ఈ మున్సిపల్ నిన్న జరిగిన సమావేశము పూర్తిగా వాళ్ళ తృప్తి కోసం జరిగిన సమావేశం కానీ ప్రజల కోసం జరిగిన సమావేశం కాదు వాళ్ళేదో మేము ఎగ్జిబిషన్కి నేను శానిటైజ్ చేసినామని ఎగ్జిబిషన్కి మొన్న రాత్రి పేపర్కి ఇచ్చాడు కమిషనర్ గారు ప్రభుత్వం నుంచి అనుమతి వచ్చింది ఎగ్జిబిషన్ మీరు కండక్ట్ చేసుకోవాలని చెప్పి వాళ్ళు చేసి వాళ్ళు చేయాలని అంటే ఒక పది రోజుల ముందరగానే చేసినేవాళ్ళు వాళ్ళు వాళ్ళు అనే దురుద్దేశంతో ఉండి మొన్నే మళ్ళీ చెడ్డ పేరు కౌన్సిల్ సమావేశానికి తీసుకొని వచ్చారు కానీ మనం వాళ్ళు ఎప్పుడైతే చేయమని చెప్పినారో మనం డైరెక్టర్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కు గవర్నమెంట్తో మాట్లాడి పర్మిషన్ తెప్పించినాము పర్మిషన్ కూడా దాని ప్రకారం పన్నెండవ తారీఖున దానివేళం కూడా నిర్వహించడం జరుగుతుంది కాబట్టి ఇప్పుడు ఏదో వాళ్ళు అధికారంలో ఉండేటప్పుడు ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు కొన్ని పద్ధతులు ఇప్పుడు ఎమ్మెల్యేగా లేనప్పుడు కొద్ది పద్ధతులు నేలంలో చూపించడం జరుగుతుందని నేను విన్నా అనేది ఎంతవరకు కరెక్టో నిజమో కాదా కానీ ఏదో ప్రభుత్వానికి డబ్బులు వచ్చే దాంట్లో ఎక్కడ మేము కాంప్రమైజ్ కాక రూపాయ ప్రభుత్వానికి డబ్బు రావాల్సి ఉన్నారు కొన్ని ఎవరన్నా కూడా కొత్త గత ప్రభుత్వంలో కానీ మళ్ళా ప్రభుత్వంలో కానీ డబ్బు రాకుండా ఎవరన్నా ఉంటే మీరు చట్టబద్ధంగా ఆర్ఆర్ యాక్ట్ ప్రకారము మీరు చట్టబద్ధమైన పరిస్థితులు వసూలు చేసుకోండి ఎవరు దీంట్లో నాకైతే మన తన అనేది ప్రభుత్వంలో జరిగే ఏ ఒక్క పని విషయంలో మనతననే ప్రాధాన్యత ఉండదు అందరూ చట్టబద్ధతగా పని చేయాలా నిజాయితీగా పనిచేయాలా ప్రతి ఒక్కరూ బాగా ఉండాలనే కోరుకునేవాడిని నేను దాంట్లో ఏదో మన ముప్పై ఐదు రూపాయలు టికెట్ పెట్టాలి ఇంత టికెట్ పెట్టాలంటే ఎవరైనా కొంతమంది ఆచరించి చెప్తా ఉంటే వింటాం వాళ్ళు ఆచరించకుండా చెప్తా ఉంటే వినేది ఏమీ లేదు అయితే నేను ఇప్పుడు నేను వ్యతిరేకిస్తానని కూడా కాదు కానీ వాళ్ళ మన ఎగ్జిబిషన్ను పెట్టేటప్పుడు ఏమేమి రూల్స్ పెడతారో చూసి తర్వాత మాట్లాడతాము కాబట్టి నేను జరిగిన మున్సిపల్